శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం ప్రముఖ జ్యోతిష్యులు, కాళికాదేవి ఆరాధకులు, ప్రధాన తాంత్రిక శ్రీ ఎస్ఎం శాస్త్రి గారు. స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కాళికా దైవశక్తి పూజల ద్వారా పరిహారం చేయగలరు. సంప్రదించాల్సిన phone number nine zero one four double three nine three three eight.
Hi friends, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, ఎవరైనా వ్యక్తి యుక్తిగా నేర్పుగా వ్యవహరిస్తే అలాంటి వారిని అపర చాణక్యుడు అని అంటారు. ఎందుకంటే చాణక్యుడి చతురత అలాంటిది. మరి ఇలా ఎన్నో విషయాల గురించి చాణక్యుడు వివరించాడు. జీవితంలో ముందుకు వెళ్లాల్సిన తరుణంలో తీసుకోవలసిన జాగ్రత్తలు, ఇతరుల పట్ల వ్యవహరించాల్సిన తీరు, సమాజంలో మన నడక వంటి అనేక అంశాలలో చాణక్యుడు మనకు అనేక నీతి బోధలు చేశాడు. అవన్నీ మన ప్రగతికి ఆయా సందర్భాలలో ఉపయోగపడతాయి. ఇకపోతే ఫ్రెండ్స్, చాణక్యుడి ప్రకారం రాత్రి పడుకునే సమయంలో మీ భార్యతో ఈ సీక్రెట్ పని చేయకపోతే జీవితాంతం బాధపడతారు. ఫ్రెండ్స్, మరి ఆ పనేమిటో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ ఒక్క లైక్ మాకు మరిన్ని ఇలాంటి వీడియోలు చేయటానికి ప్రోత్సహించినట్లు అవుతుంది. స్త్రీ అనే పదం చాలా గొప్పది. ఒక జీవి పుట్టుకకు కారణం స్త్రీ. అలాంటి స్త్రీ గురించి పూర్వం ఎంతో మంది రాజులు రాజ్యాలు కోల్పోయారని, ఎన్నో యుద్ధాలు జరిగాయని మనందరికీ తెలిసిన విషయమే. అలాగే ఆడవారు తలచుకుంటే ఏదైనా సాధించగలరని, ఏదైనా చేయగలరని మన పెద్దలు చెబుతూ ఉంటారు కూడా. ఫ్రెండ్స్, అయితే ఆచార్య చాణక్యుడు తన నీతి పుస్తకాల ద్వారా స్త్రీలకు సంబంధించి చాలా ముఖ్యమైన విషయాలు చెప్పటం జరిగింది. చాణక్యుడి అనుసారం స్త్రీల స్వభావంలోనే కొన్ని దోషాలు అనేవి ఉంటాయి. ఇవి వారిని క్రూరంగా మరియు స్వార్థంగా తయారు చేస్తాయి. అయితే చాణక్యుడు అందరూ స్త్రీల గురించి ఇలా చెప్పలేదు. అనగా అందరూ స్త్రీలని ఉద్దేశించి ఇలా అనలేదు. చాణక్యుడి అనుసారం కొంతమంది మహిళలు ఇలా కూడా ఉంటారు. వారు చిల్లి గవ్వలేని ఖాళీగా ఉన్న పురుషుణ్ణి కూడా రాజుని చేయగల శక్తిని కలిగి ఉంటారు. స్త్రీలకు క్రమంగా ఇతరులను వశం చేసుకునే సామర్థ్యం చాలా ఎక్కువగా ఉంటుంది. మనుషులను ఆకర్షించటంలో స్త్రీ దేవుడి కన్నా ఎక్కువ. అందుకే తను ఎలాంటి వారినైనా కూడా తనకు బానిసలుగా మార్చేసుకుంటుంది. దీనివల్ల తను ఎవ్వరినైనా ఉద్ధరించగలదు, లేదా ఎవ్వరినైనా కూడా వినాశనం చేయగలదు. ఎవరైనా ఒక స్త్రీ ఎవరినైనా సరే తన స్వచ్ఛమైన మనసుతో ప్రేమించినప్పుడు వారి కోసం తను నిందలు, శిక్షలు, అవమానాలు అన్నింటినీ భరిస్తుంది. ఎవరికీ భయపడదు. అవసరమైతే తన ప్రాణాలను కూడా త్యాగం చేస్తుంది. దీనికి ఉదాహరణను తల్లి రూపంలో చూడవచ్చు.
తన సంతానానికి జన్మను ఇచ్చే సమయంలో ప్రతి తల్లి తన ప్రాణాలను పణంగా పెడుతుంది. కావున ఆడవారి గొప్పతనం గురించి, ఆడవారి వైభవం గురించి ఎంత చెప్పినా అది తక్కువే అవుతుంది. అయితే పురుషులు కూడా దుష్ట స్త్రీలతో జాగ్రత్తగా ఉండాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మూర్ఖులు అయిన కొందరు పురుషుల్లో ఈ దుర్గుణం చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు దుష్ట మరియు అత్యాశ గల స్త్రీల వ్యామోహంలో పడిపోతారు. వాళ్ళు ఎలా చెప్తే అలా వీళ్ళు నడుచుకుని కామంతో కొట్టుమిట్టాడుతూ వీళ్ళ యవ్వనాన్ని మొత్తం నాశనం చేసేసుకుంటారు. ఒక మహానుభావుడు చెప్పినట్టు మూర్ఖుడైన పురుషుడు తన పతివ్రత అయిన భార్యను వదులుకొని వేశ్యల ఇంటి గుమ్మం ముందు నిలుచుంటాడు. ఏ గృహాలైతే నీచంగా ఉండి అక్కడ ఎలాంటి విలువలు ఉండవో అలాంటి వేశ్యా గృహాల వద్ద బందీ అయిపోతాడు. కావున మీరు ఈరోజు చాణక్యుడి ద్వారా తెలుపబడిన ఈ మాటలపై ఖచ్చితంగా మీ దృష్టిని నిలపాలి. ఇకపోతే ఆచార్య చాణక్యుడు అదృష్టవంతురాలైన భార్య లక్షణాల గురించి తెలపటం జరిగింది. ఒకవేళ ఎవరైనా పురుషుడి యొక్క భార్యలో ఈ లక్షణాలు కనుక ఉన్నట్లయితే అతను ఎల్లప్పుడూ విజయాలు సాధిస్తాడు, అభివృద్ధి చెందుతాడు. మరి అలాంటి ఉత్తమురాలైన భార్య లక్షణాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇందులో మొదటిది పతివ్రత స్త్రీ. చాణక్యుడి అనుసారం ఏ పురుషుడి భార్య అయితే పతివ్రతగా ఉంటుందో, అనగా కేవలం తన భర్తను మాత్రమే తన సర్వస్వంగా భావించి నడుచుకుంటుందో, ఏ స్త్రీకి అయితే తన మనసులో తన భర్త తప్ప వేరే అన్య పురుషులను చూసినప్పుడు ఎలాంటి తప్పుడు ఆలోచనలు కలుగవో అలాంటి స్త్రీ ధన్యురాలు మరియు అలాంటి పురుషుడే అందరికంటే ఎక్కువ అదృష్టవంతుడు. అయితే కలియుగంలో ఇలాంటి ఆడవారు లభించటం చాలా దుర్లభం. ఇక రెండవది భర్తను ఎవరైనా నిందిస్తే ఊరుకోకపోవడం. చాణక్యుడి అనుసారం ఏ స్త్రీ అయితే తన భర్త అవమానాన్ని తట్టుకోలేదో, భరించలేదో అలాంటి వారిని ఉత్తమ నారిగా పేర్కొంటారు. ఆమె మనసులో తన భర్త పట్ల ఎప్పుడూ గౌరవం అనేది ఉంటుంది. ఎక్కడైతే తన భర్తకు గౌరవం అనేది లభించదో అలాంటి చోటికి ఆమె అస్సలు వెళ్ళదు కూడా. కాని ఏ స్త్రీ అయితే తన భర్తను తానే అవమానిస్తుందో, తన మనసులో భర్త పట్ల తనకు ఎలాంటి గౌరవం అనేది ఉండదో అలాంటి స్త్రీ యొక్క భర్తను మించిన దురదృష్టవంతుడు ఈ ప్రపంచంలో మరెక్కడా లభించడు. ఇక మూడవది మధురంగా మాట్లాడే స్త్రీ. ఏ పురుషుడి యొక్క భార్య అయితే వాద వివాదాలు చేయకుండా ఉంటుందో, మాటలు మధురంగా మాట్లాడుతుందో, అందరితో కలుపుగోలుగా ఉంటుందో, తన కుటుంబం విడిపోకుండా కలిపి ఉంచుతుందో అలాంటి స్త్రీని ఉత్తమమైన స్త్రీగా పేర్కొనటం జరిగింది. కాని ఏ స్త్రీ మాటలైతే కాకి కంటే కర్కశంగా ఉంటాయో, తాను ఎప్పుడూ చేదు మాటలే మాట్లాడుతుందో, తన కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నిస్తుందో అలాంటి వారికంటే క్రూరులు ఈ లోకంలో ఎవ్వరూ ఉండరు.
ఇక నాల్గవది అత్యాశ లేని స్త్రీ. ఏ పురుషుడి భార్య అయితే తన భర్తతో సంతృప్తిగా ఉంటుందో, తన భర్త ఎంత సంపాదించుకుని వస్తే అంతా ఆ సంపాదనతోనే ఇల్లు మొత్తాన్ని నడిపిస్తుందో, ఎక్కువ అత్యాశ కలిగి ఉండదో, అలాంటి స్త్రీని చాలా శ్రేష్టమైన స్త్రీగా భావించటం జరుగుతుంది. ఇలాంటి స్త్రీ ఎంతటి కష్టమొచ్చినా సరే, ఎలాంటి క్లిష్టమైన పరిస్థితులలో కూడా తన భర్తను విడిచిపెట్టదు మరియు అతనికి సపోర్ట్గా ఉంటూ అతడు సక్సెస్ ని పొందటంలో తన వంతు సహాయం చేస్తుంది. భర్తను కష్టకాలంలో వదిలి వెళ్లే స్త్రీని స్వార్థపరురాలిగా భావించటం జరుగుతుంది. ఇక ఐదవది ధర్మ కార్యాలు చేసే స్త్రీ. ఏ పురుషుడి యొక్క భార్య అయితే ధర్మకార్యాలు చేయటంలో విశ్వాసం కలిగి ఉంటుందో, తను నిత్యం దేవీ దేవతలకు పూజలు చేస్తూ ఉంటుందో, తను తన ఇంటి ద్వారం ముందు నిలబడిన పశువులకు మరియు ఆకలితో ఉన్న మనుషులకు భోజనం పెడుతుందో, అలాగే దాన ధర్మాలు చేస్తూ ఉంటుందో, అలాంటి స్త్రీని అదృష్టవంతురాలైన స్త్రీగా భావించటం జరుగుతుంది. ఇలాంటి స్త్రీని వివాహం చేసుకున్న పురుషుడు జీవితంలో ఎప్పుడూ కూడా అధోగతి పాలు చెందడు. కావున ఫ్రెండ్స్, ఇలాంటి ఐదు లక్షణాలు ఉన్న ఆడవారిని అదృష్టవంతురాలైన స్త్రీగా భావించటం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇకపోతే పెళ్ళంటే కలిసి జీవించటమే కాదు, తప్పు ఒప్పులను చేసే పనులను అంగీకరిస్తూ ఇరువురు సమానంగా ఉంటే ఆ బంధం రోజురోజుకి బలపడుతుందని చెప్పాడు. భార్యాభర్తలు ఒకరికొకరు సర్దుకుపోతే అలాంటి కుటుంబంలో శాంతి, శ్రేయస్సు, ప్రేమలు వెల్లివిరుస్తాయి. ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, గౌరవం లేకపోతే బంధం విచ్ఛిన్నమవుతుందని, అలాగే ప్రతి మనిషి జీవితంలో వివాహం తప్పనిసరి అని చాణక్యుడు పేర్కొన్నాడు. ప్రస్తుత సమాజంలో వివాహం తర్వాత భార్యాభర్తలు ఒకరినొకరు మోసం చేసుకుని అక్రమ సంబంధాలు పెట్టుకుంటే వారి జీవితాలతో పాటు వారి పిల్లల జీవితాలు కూడా చిన్న భిన్నమవుతాయి. ప్రతి మగాడు అందమైన మహిళ భార్యగా రావాలని కోరుకుంటాడు. అయితే ఆ అమ్మాయి అందంగా ఉన్నా మంచి కుటుంబం కాకపోతే అలాంటి వాళ్లను వివాహం చేసుకోరాదని చాణక్యుడు తెలిపాడు. వధువు అందంగా లేకపోయినా ఆమె కుటుంబానికి మాత్రం విలువలు ఉండాలి. దీనివల్ల బంధం బలపడి రెండు కుటుంబాల మధ్య ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పడుతుంది. భర్త సేవలో తరించటమే భార్యకు స్వర్గంతో సమానమని, కానీ తన ఆశ్రయం పొందిన మహిళ ప్రయోజనాలు కూడా భర్త కాపాడాలని, అలా చేయని వ్యక్తికి సమాజంలో గౌరవం ఉండదని తెలిపాడు. ఫ్రెండ్స్, ఇక రోజు రాత్రి భార్యతో ఎలాంటి పని ఖచ్చితంగా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చాణక్యుడి అనుసారం రోజు రాత్రి పడుకునే సమయంలో భార్యను ప్రేమించటం వలన, ఆమెతో శారీరక సంబంధాలు పెట్టుకోవటం వలన మీ వివాహ బంధం స్వర్గంలా తయారవుతుంది. ఒకవేళ ఇలా చేయకపోతే మీ బంధం మెల్లిమెల్లిగా బలహీనమవుతుంది మరియు మీ వివాహ జీవితం నరకంలా తయారవుతుంది.
కావున ఫ్రెండ్స్, రోజు రాత్రి పడుకునే సమయంలో మీ భార్యను ప్రేమించి అప్పుడు మాత్రమే నిద్రించాలి. ఎటువంటి సంకోచం లేకుండా భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకోవాలి. కావున ఫ్రెండ్స్, రాత్రి పడుకునే సమయంలో మీరు ఈ సీక్రెట్ పని చేయనట్లయితే మీరు జీవితాంతం ఏడుస్తూ కూర్చోవలసి వస్తుంది. ఒకవేళ ఈ సీక్రెట్ పని చేసినట్లయితే మీ భార్య మీ కాళ్ళు కడిగి మీకు జీవితాంతం బానిసలా సేవలు చేస్తుంది. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి ఖచ్చితంగా షేర్ చేయండి.